Hi friends, welcome to our channel. నేను మీ Thulasi tilak. హోటల్ స్టైల్ చాపల ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. దీనికి కావాల్సినవి మిరియాలు, బిర్యానీ ఆకు, జీలకర్ర, పట్ట, ఫ్లవర్ మొత్తము మిక్సీకి వేసుకొని పక్కకు పెట్టుకున్నానండి. ఆ తర్వాత చేపల్ని ఉప్పు పసుపు వేసి బాగా క్లీన్గా కడిగి అయితే పక్కకు పెట్టుకున్నాను. ఆ పౌడర్ని అయితే చేపల్లోకి అయితే వేసి బాగా మిక్స్ చేశాను. 2 స్పూన్ల మిరప్పొడి, 2 స్పూన్ల సాల్ట్ వేసి అయితే బాగా కలుపుకున్నానండి. 1 స్పూన్ అయితే అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసి బాగా ఒక 10 మినిట్స్ చేపల ముక్కలకైతే బాగా పట్టేటట్టుగా మొత్తం వేసి బాగా కలుపుకున్నానండి. కలిపి అయితే 5 మినిట్స్ అయితే పక్కకైతే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. బాగా నానబెట్టుకున్నాను. ఆ లోపల స్టవ్ పైన ఆయిల్ పెట్టి బాగా హీట్ అయ్యాక అందులో అయితే చేపలు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక 3 పీసెస్ అయితే చేపలు అయితే వేసానండి. కానీ ఈరోజు సండే కదా ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే స్పెషల్ ఏంటంటే సాంబార్, టమోటో సాంబార్, చేపల ఫ్రై అండి. ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. సూపర్ కాంబినేషన్. మేము ప్రతిసారి ఇలాగే తింటామండి. చేపల ఫ్రైకి అయితే కంపల్సరీగా మా ఇంట్లో టమోటో సాంబార్ అయితే మా ఆయనకి చాలా ఇష్టము. అందువల్ల అయితే టమోటా సాంబార్ అయితే చేశానండి. ఆ లోపల అయితే ఫ్రై అయిపోయింది, పక్కకు తీసి పెట్టుకున్నాను. టమోటా సాంబార్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. చాలా.